అయితే ఇక్కడ మనందరం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మొన్నటి వరకు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కాంగ్రెస్ ఇన్ఛార్జిగా ఉన్న ఏఐసిసికి సంబంధించిన మెంబరు, ఇతరత్ర ఇతరత్ర వాళ్ళ జాతీయ పార్టీకి సంబంధించిన ప్రతినిధిగా వ్యవహరించిన దీపాదాస్ మున్షి, ఈ పేరు మీరు మర్చిపోవద్దు. ఎందుకంటే తెలంగాణలో మార్పు పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ షాడో ముఖ్యమంత్రిగా వ్యవహరించారనే అపవాదం ఉంది. చాలామంది నేతలకు బురిడి కొట్టించారనే ఆరోపణలున్నాయి. కొంతమందిని ఎం ఎమ్మెల్సీలను చేస్తానని, మంత్రులను చేస్తానని వాళ్ళ దగ్గర కోట్ల రూపాయలు దండుకున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ మీనాక్షి నటరాజన్ విషయంలో కాస్త రివర్స్గా మారిపోయింది. ఇక్కడ ప్రజా సమస్యలు అని మనం చెప్పుకోబడే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ సమస్యకు నేరుగా కూడా తన భుజాల మీద వేసుకుని తాను రంగంలోకి దిగిన పరిస్థితి కనబడుతుంది. మీరు ఎక్కడైనా చూడండి, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు గాంధీ భవన్ గాంధీ భవన్కు వెళ్ళి ఆ గాంధీ భవన్ మెట్ల మెట్ల మీద కూర్చుంటారా, లేకపోతే అక్కడ గదులలో కూర్చుంటారా, లేకపోతే ఎక్కడ సమావేశం అవుతారా అనేది వాళ్ళ పార్టీ అంతర్గత విషయం. వీళ్ళు చర్చలు జరపాల్సింది గాంధీ భవన్లో. కానీ ఢిల్లీ నుండి వచ్చిన దూతలు నేరుగా ఏదో సెక్రటరియట్కు సంబంధించి వాళ్ళ తాతల జాగిరి అన్నట్టు అక్కడికి పోయి ఆ మంత్రులు రావాలంటే మంత్రులు ఎందుకు వస్తారండి? సెక్రటరియట్లో రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి సమీక్షా సమావేశం జరపాలి, లేదా పూర్తి స్థాయిలో ఏదైనా కమిటీలు వేసినప్పుడు సబ్ కమిటీలు లాంటివి సమావేశమవుతాయి, లేదా పరిపాలనకు సంబంధించిన సమావేశాలు జరుగుతాయి, లేదా కలెక్టర్లకు సంబంధించిన రివ్యూ మీటింగ్లు జరుగుతాయి, అధికారులకు సంబంధించిన రివ్యూ మీటింగ్లు జరుగుతాయి. కానీ మీనాక్షి నటరాజన్కు సెక్రటరియట్లో ఏం పని అనేది మొదటి అంశం. ఇక దీంతో పాటుగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన పంచాయతీ జాతీయ జాతీయ స్థాయిలో ఏ స్థాయిలో కూడా ఆ పంచాయతీ భారీగా జరిగిందో మీ అందరికీ కూడా తెలుసు. ఇక జాతీయ స్థాయిలో జరిగిన ఈ పంచాయతీకి జాతీయ మీడియా, జాతీయ రాజకీయ పార్టీలు, జాతీయ స్థాయిలో అందరూ కూడా కలిసికట్టుగా రావడం, అనేక విశ్వవిద్యాలయాల నుంచి కూడా మద్దతు రావడం అనేది జరిగిపోయింది. సో ఈ అంశం అనేది జాతీయ స్థాయికి వెళ్ళడంతో నేరుగా కూడా మీనాక్షి నటరాజన్కు సంబంధించి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్న ఎన్ఎస్యుఐకి సంబంధించిన విద్యార్థి నేతలు కానీ, అక్కడ సొసైటీకి సంబంధించిన వాళ్ళందరినీ కూడా తాను ఉండే హోటల్ లేదా గాంధీ భవన్కి పిలిపించుకొని మాట్లాడాలి. కానీ అలా కాకుండా నేరుగా కూడా రంగంలోకి దిగి తానే మాట్లాడిన పరిస్థితి కనబడింది.